హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీ అందరికీ యూపీఎస్సీ, ఏపీపీఎస్సికి సంబంధించి అలానే టీఎస్పీఎస్సికి సంబంధించి వివిధ అంశాలు, వ్యవసాయానికి సంబంధించిన అంశాలు మన ఛానల్ ద్వారా అందిస్తున్నానండి. అలాంటిది ఇవాళ దేశంలో అత్యధికంగా వెజిటేబుల్స్ పండించే రాష్ట్రాలు ఏందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నామండి. ఇది సెకండ్ అడ్వాన్స్ ఎస్టిమేషన్ 2023-24కు సంబంధించిందండి. మన దేశంలో అత్యధికంగా వెజిటేబుల్ పండించే రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్ అండి. దాదాపు 1424 హెక్టార్లో ఈ వెజిటేబుల్స్ అనేది పండిస్తున్నారు. ప్రొడక్షన్ వచ్చేసరికి 34,196 టన్నుల ఈ యొక్క దిగుబడిని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అందిస్తుంది. 2 వెస్ట్ బెంగాల్ అండి. వెస్ట్ బెంగాల్లో వెజిటేబుల్స్ దాదాపు 1585 హెక్టార్లో సాగు చేస్తున్నారండి. దీని యొక్క దిగుబడి 29,220 టన్నుల దిగుబడిని వెస్ట్ బెంగాల్ రాష్ట్రం అందిస్తుంది. 3 మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో వెజిటేబుల్ సాగు 1249.27 హెక్టార్లో చేస్తున్నారండి. దీని దిగుబడి 23,668 టన్నుల దిగుబడి వస్తుంది. 4 బీహార్ అండి. బీహార్లో 907.21 హెక్టార్లో సాగు చేస్తున్నారు. దీని దిగుబడి 17,093 టన్నుల దిగుబడినిస్తుంది. 4 గుజరాత్ అండి. 688 హెక్టార్లు ఈ యొక్క గుజరాత్లో సాగు చేస్తున్నారండి. దీని దిగుబడి కనుక చూస్తే దాదాపు 14,298 టన్నుల దిగుబడినిస్తుందండి. ఈ విధంగా 5 రాష్ట్రాలు కనుక ఇంకోసారి కనుక చూస్తే 1 ఉత్తరప్రదేశ్, 2 వెస్ట్ బెంగాల్, 3 మధ్యప్రదేశ్, 4 బీహారు, 5 గుజరాత్ రాష్ట్రాలు అత్యధికంగా వెజిటేబుల్స్ కూరగాయలు పండించే రాష్ట్రాలండి. ఇది ఫ్రెండ్స్ మీ అందరికీ అర్థమైంది నేను ఆశిస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.